జీ9 టీవీ కు స్వాగతం నా పేరు దివీర్ జిల్లా తిరువూరు ర్యోజి వర్గం ఉసనపేట మండలం నర్సాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను సమస్య ఏంటబ్రో బయాడ్ లోన్ తీసుకున్నాం అన్న మన బయాడ్ లోన్ తీసుకుని ఇంటికాడ లేను మా అబ్బాయి వచ్చారంట వచ్చి అడిగారంట ఏమన్నారు కనేయ్ సార్ చెప్పు లా అంటే మీ నాన్ చాతగాని ముండా హలేందుకు అట్టారంట బయాడ్ లోను అలా నేడైనా ఆపేసేస్తాం బాకలే వేస్తాం స్టేషన్లో పంపిస్తాం

బాబు నువ్వు ఉన్నావా ఏం మాట్లాడారు వచ్చి మీ నాన్న నెంబర్ చెప్పుని ఫస్ట్ అన్నారు మీ నాన్న నెంబర్ చెప్పంటే నేను చెప్పాను మీరు ఎవరండి అని అడిగా అంటే మేము భయాసులు పర్సన లోనే అన్నారు ఎవరు అసలు ఎందుకు వచ్చారు అంటే నాగరాజు వెళ్ళి అన్నారు అవునండి మా నాన్న అన్నా అసలు లోన్ తీసుకోండు అసలు ఫోన్ చేస్తే ఎత్తడో అసలు ఎందుకు తీసుకోండి చేతగాని ముండా ఎదవ అసలు వాడు ఎందుకు తీసుకోడు అసలా వాడికి ఏం పోను అసలు ఎవరు సొమ్ము తిన్నావు అని తీసుకుంటా అసలు ఎవరు సొమ్ము తేర ఉందో అంటే రాష్గా మాట్లాడారు అన్న ఉంటే గేదంతో గేదంలాకి వెళ్తే ఇంట్లో సీల్ చేస్తాం నీ ఇచ్చినపేటలో కనపడితే బండి వాడ ఇంక మా పోలీసులు తెలుసు పోలీసులు కూడా మా యాడ్ వర్లోనే ఉంటారు పోలీసులతో కూడా పెట్టించి నేను బాధ్యత నీకు ఏం చేయాలో నాకు తెలుసుకుంటాను తిట్టుకుంటూ వెళ్ళారు అది ఇలాంటి బజాజ్ యాప్లు ఎవరో లోన్లు తీసుకోవద్దు ఇలాంటి లోన్లకి ఎవరో బాధ్యత అవ్వకూడదు వడ్డీ కూడా పాతిక వేలు ముప్పేలు పడుతుంది వడ్డీ వచ్చేసి తీసుకునేటప్పుడు చెప్పిన మాటలు కట్టేటప్పుడు లేదు దగ్గర ఏం చదువుతున్నారు మా తక్కువ వడ్డీ పడుతుంది పావుల వడ్డీకి అని చదువుతున్నది తర్వాత పది రూపాయలు మించి పడుతుంది వడ్డీ వాళ్ళు వస్తే పెట్రోల్కి ఇవ్వాలంట మళ్ళీ ఎకస్టా అది పెట్రోల్కి ఇవ్వాలంట ఎకస్తా మళ్ళీ యాభై వేలు అని నలభై తొమ్మిది వేలు కొట్టారు మరి వెయ్యి రూపాయలు అడగలేదా వెయ్యి రూపాయలు వాళ్ళు కమిషన్ అంట మరి పెట్రోల్ ఎందుకు ఇవ్వాలి వచ్చినందుకు ఇవ్వాలంట పెట్రోల్కి అటు కట్టాలంటే అదే లోన్ చేసింది రమేష్ గారు విసినపేట ఆయన కూడా వచ్చాడు ఆయన వచ్చారు ఇంటి మూడు చుట్టూ తిరిగారు మీ సివిల్ పోటీ బాగుంది అని మూడు నెలల నుంచి ఫోన్లు మీకు బాగుంది మీ సివిల్ పోటు బాగుంది మా దగ్గర లోన్ తీసుకోండి తక్కువ ఇస్తాం మేము తక్కువ ఇస్తామని తిరిగారు నేను కొన్నాళ్ళు పాటు వద్దా తర్వాత పిలిపించా పిలిపిస్తే మీరు ఏం పని చేస్తారు ఏంటని ఎవరంగా అడిగారు అంటే ఏం పని చేయను అంటే మా వ్యవసాయం అంటే వ్యవసాయం కుదరదు అని పక్కన మా అమ్మలకి ఏదో అంటే మా అమ్మలతో ఏదో గారు తీసి నీకు పాల వ్యాపారం చేస్తానని రాసిద్ది రాసి మీ లోన్ అయితే కట్టుకోవచ్చు అని చేశారు ఆ లోన్ ఇచ్చేటప్పుడు కూడా మయాంగారు లేరు మయాంగారి మీద ద్వరికా మాట్లాడారంట అది నీకు సంబంధం లేదా మీ ఆయన కాదా కట్టకేం చేస్తావు ఏంటి అన్నారు ఏజెంట్ అనేవాడు వచ్చి ఫోన్ చేయాలి సార్ నాకు వచ్చేటప్పుడు ముందు ఫోన్ ఎరవారికి ఫోన్ చేయాలి ఇంటికాడ ఉన్నారా లేరా ఎప్పుడు వస్తారు మరి ఏంటి పరిస్థితి ఆగిపోయింది అని మాట్లాడారు ఆ కుర్రోడ్ ఎస్సీ కుర్రాడంట లంబాడాల కురవాడు అంట వచ్చి కుళ్ళు మాట్లాడారు ఏ మాట్లాడితే ఆ మాట మాట్లాడి అది అది ఆడమర్చని చూడకుండా ఇళ్ళ పక్కన తోడ్లతో ఇప్పుడు నాకు డిలివె అకౌంట్ చేశారు అది ఇప్పుడు డిలివెల్ అకౌంట్ చేశారు మా బజార్లో మాకు న్యాయం జరగాలి అది బజార్లో ఎవరో లోన్ తీసుకోవడంతో ఎవరో మోసపోకూడదు లోన్లు చేసే తెస్త రమేష్ ఆయన ద్వారా ఎవరో రూపాయి కూడా తీసుకోకూడదు తీసుకున్న వాళ్ళ ప్యానాలు